తో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. ఈ నెల ఇరవై ఒకటి వరకు నామినేషన్లను స్వీకరిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుంది. సెప్టెంబర్ మూడున ఎన్నికలు జరగనున్నాయి. కాంగ్రెస్ తరపున ఎవరు నిలబడతారనేది cm revanth reddy ఢిల్లీ పర్యటనలో ఖరారు కానుంది. కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్విని ప్రకటించే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. కె కేశవరావు రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. ఈ నెల ఇరవై ఒకటి వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల ఇరవై ఏడు వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుంది. సెప్టెంబర్ మూడున ఎన్నికలు జరగనున్నాయి. కాంగ్రెస్ తరపున ఎవరు నిలబడతారనేది cm revanth reddy ఢిల్లీ పర్యటనలో ఖరారు కానుంది. కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్విని ప్రకటించే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ భార్గవి, కే కే కేశవరావు ఇటీవల పార్టీ మారారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ సమయంలోనే ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన రాజీనామాను చైర్మన్ ఆమోద ముద్ర వేశారు. ఆ అనంతరం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం రాజ్యసభ సభ్యత్వానికి మొదటిసారి జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక కావ కావడంతో అయితే ఈ రాజ్యసభకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరు ఉంటారనేది కూడా కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. అయితే ఏఐసిసి ఇప్పటికే అభిషేక్ సింఘ్విని కన్ఫర్మ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. అభిషేక్ సింఘ్వి హిమాచల్ ప్రదేశ్కు చెందినటువంటి కీలక నేత, ఆ ఏఐసిసి అధికార ప్రతినిధిగా ఉన్నారు. దాంతోపాటుగానే ఆయన ప్రముఖ న్యాయవాదిగా కూడా పనిచేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో తెలంగాణకు సంబంధించినటువంటి పలువురు నేతలు కూడా ఈ యొక్క రాజ్యసభను ఆశిస్తూ ఉన్నారు. ఈ యొక్క రాజ్యసభ సభ్యత్వానికి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కూడా పదవీ కాలం ఉంది. అయితే ఇవాళనే ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇవాళ నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. అనంతరం ఇరవై ఆరవ తేదీ వరకు పరిశీలన, ఇరవై ఏడు వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణకు గడువిచ్చింది. సెప్టెంబర్ మూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎన్నిక జరగనుంది. అయితే దాదాపుగా ఈ యొక్క ఎన్నిక ఏకగ్రీవం అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాజ్యసభ సభ్యత్వం ఎమ్మెల్యే కోట రాజ్యసభ కాబట్టి తెలంగాణలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరికి తోడుగా సిపిఐ ఎమ్మెల్యేతో పాటుగానే ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేల సంఖ్యాబలం కూడా అధికార పార్టీకి ఎక్కువగా ఉండడంతో ఈ ఎన్నికకు ప్రతిపక్ష బీఆర్ఎస్ దూరంగా ఉండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఎవరైనా ఈ యొక్క ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తే కనుక ఎన్నికలు జరిగితే ఎవరిని బరిలో దింపాలి, లేదంటే ఏకగ్రీవమైనప్పటికీ కూడా తెలంగాణ నుంచి అభ్యర్థిని సెలెక్ట్ చేయాలా, లేదంటే ఇప్పటికే ఏఐసిసి ఆలోచిస్తున్నటువంటి అభిషేక్ సింఘ్వీకి ఈ యొక్క రాజ్యసభ సభ్యత్వాన్ని కట్టబెట్టాలనేటటువంటి ఆలోచన అయితే ఏఐసిసి చేస్తూ ఉంది. దాంతోపాటుగానే తెలంగాణకు సంబంధించినటువంటి సీనియర్ నేతలు కూడా ఈ రాజ్యసభ సభ్యత్వాన్ని దక్కించుకునేందుకు కూడా వారి ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నారు. మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించి ఈ మొదటి ఉప ఎన్నిక కాబ కావడంతో cm revanth reddy ఢిల్లీ పర్యటన అనంతరం దీని మీద ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ ఏఐసిసి నేతలతో చర్చించిన అనంతరం ఎవరి పేరు డిసైడ్ చేయాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఒక చర్చ తెరపడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. Bhargavi.
Right, thank you Raju.